అదేలేండి, గ్రేట్ గ్రేట్, బాగుంది మీ జర్నీ, బాగుంది మీ అనుభవాలు, మీ ఆదర్శాలు, మీ అభిప్రాయాలు, మీ పరిశీలనలు అన్నీ చాలా బాగున్నాయి.
ధన్యవాదాలు. అంటే మీలాంటి వారు వెలికి తీసినప్పుడే బయటకు వస్తూ ఉంటాయి ఇలాంటి భావాలు. లేకపోతే యాక్చువల్లీ నేను చాలా ఫీల్ అయ్యి రాశానండి ఆ పాట, ఇలాంటివి మాట్లాడాల్సి వస్తూ ఉంటుంది. లేకపోతే ఎదురు వాళ్ళకి అర్థం కాదు కదా.
ఇంతకీ మీరు లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నారా, మ్యారేజ్ చేసి లవ్ చేసుకున్నారా?
మ్యారేజ్ చేసుకున్నానండి.
అదే అంటే మీరు ఇందాక అన్నారు కదా నేను చాలా మందిని లవ్ చేశాను కానీ ఎవరు పడలేదని.
ఆయన కోకోలలు కనీసం చెప్పను కూడా చెప్పలేదు. ఎందుకంటే చెప్పేలోపే నో వేకెన్సీ బోర్డు.
పుష్కాకి
కొంచెం చెప్పాక అయితే బ్రేకప్ అవ్వచ్చు, వన్ సైడ్ లవ్ అవ్వచ్చు. ఇంకా విచిత్రం ఏంటంటే ఆ లవర్స్ అందరూ వచ్చి మళ్ళీ నా చుట్టూ ఉండేవారు. అమ్మాయి బాధ అబ్బాయి వల్ల ఏమన్నా ప్రాబ్లం వస్తే అమ్మాయి చెప్పేది, అమ్మాయి వల్ల ప్రాబ్లం వస్తే అబ్బాయి చెప్పేవాడు. రే ఎలా కనబడుతున్నాను రా నేను, ఓ పక్క అసూయ, ఓ పక్క విసుగు.
ఎన్నాళ్ళు అనుభవించారు ఈ దశ?
ఈ దశ ఇంచుమించు ఇంటర్మీడియట్ అంటే అప్పుడు బాయ్స్ హాస్టల్ కాబట్టి తెలీదు. 17వ సంవత్సరం నుంచి నాకు పెళ్ళి 26వ సంవత్సరం అయింది అనుకోండి, 9 సంవత్సరాలు అనుభవించాను సార్.
అమ్మో చాలా కష్టం.
పోనీ ఇక్కడికి వచ్చాక ప్రేమించే అవకాశం ఉందా అంటే నేను 20వ సంవత్సరంలో వచ్చేసాను కదా, నాకు 20వ సంవత్సరం అప్పుడు.
అవును, I know your a boy.
Colleagues అవ్వచ్చు, ఎవరు అవ్వచ్చు, అందరూ నాకన్నా 15 ఏళ్ళు పెద్ద ఉండేవారు.
ఇదో నరకం మళ్ళీ.
ఇదో నరకం. ఇది నీకు ఎలాగో అవ్వదులే కానీ అని చెప్పి జాగ్రత్తగా అరేంజ్ మ్యారేజ్
చేశారు. పోలండి, బాగున్నారు కదా, అంత హ్యాపీగా ఉంది కదా, Comfortable life.
అంత బాగానే ఉందండి.
పోలండి, మీకు మంచి, ఎందుకంటే మంచి ఎక్స్ప్రెషన్ ఉంది, వాక్ శుద్ధి ఉంది, ఆలోచన శుద్ధి ఉంది, సంగీతం మీద కమాండ్ ఉంది, అన్నీ ఉన్నాయి మీకు. అంటే వేటూరి గారికి ఏవేవి ఉన్నాయో అవి మీకు అన్నీ ఉన్నాయి.
ఆ స్థాయిలో కాకపోయినా
అదే అవి ఆ కోవలో లక్షణాలు మీకున్నాయి, ఆ లక్షణాలు మీకున్నాయి. అంటే చంద్రబాబు వయసు కూడా ఉంది, చంద్రబోస్ గారికి ఉంది, బాగా పాడతాడు ఆయన, బాగా పాడతాడు.
ఇంకా ఇంకా పెంచుకోవడానికి వయసు కూడా ఉంది కాబట్టి. బాగా పాడతారు.
రామజోగయ్య శాస్త్రి గారికి ఉంది, అది బాగా పాడతాడు.
సాహితీ గారికి కూడా ఉంది.
సాహిత్ గారు ఇంకా అల్టిమేట్ అండి, సాహిత్ గారు ultimate. I'm telling you the trend he has brought in cinema ఇండస్ట్రీలో.
అవును అవును.
శైలజ గారి పాట హిట్, చాలా పెద్ద పాట.
అది లాలు దర్వాజా దాటి, లాలు దర్వాజా లష్కర్ ఆ పాట.
నైజాం అసలు అప్పుడు ఎప్పుడో కొసరాజు గారు రాసిన పాట తర్వాత మళ్ళీ ఆ పాట ఇదే, పట్నంలో సాలిబండ పేరైన గోలుకొండ అనే పాట అప్పట్లో చాలా పెద్ద హిట్.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు నేను మాటలు చెప్పేది 40 ఏళ్ళ క్రితం, ఎప్పుడు 45 ఏళ్ళ క్రితం. మళ్ళీ అలాంటి పాట సాహితీ గారు రాశాడు.
అంటే సాహితీ గారి ప్రత్యేకత తెలుసు కదా మీకు? ఆయన మొత్తం ట్రైన్‌లో ప్రయాణాలు చేస్తూ మాండలికాలను పట్టారు. మీరు ఆయన శ్రీకాకుళం మాండలికంలో రాస్తే అక్కడ పుట్టి పెరిగినోడు రాసినట్టు ఉంటుంది. తెలంగాణ మాండలికంలో రాస్తే అక్కడ పుట్టి పెరిగినోడు రాసినట్టు ఉంటుంది. రాయలసీమ అయినా అంతే. అలాగే నెల్లూరు మాండలికం. ఏది రాసినా ఆయన అక్కడ సహజత్వాన్ని ఉట్టిపడేలా రాస్తారు. అది మొత్తం సినిమా ఇండస్ట్రీలో ఉన్న రచయితలు అందరిలో సాహితీ గారికి ఉంది ఆ ప్రత్యేకత.
అవునా?
హ్మ్.
గ్రేట్ కదండి, చాలా గ్రేట్.
అవును. <chuckles>
మీరందరూ రచయితలందరూ మీ అందరికీ చేతులు దండం పెట్టాలండి.
అయ్యయ్యో!
నిజంగా అక్షర తపస్సు కదా మీది. ఏదో ఇవాళ రేపు మీరు అన్నట్టుగా రచయితలకు కూడా మంచి పారితోషికాలు ఇచ్చి మీరు కూడా ఐశ్వర్యవంతంగా సంపన్నమైన పరిస్థితుల్లో మీరు ఉండడానికి ఇండస్ట్రీ ఎంతో దోహదపడుతోంది ఇప్పుడు.
అవును. బ్రాండ్ల వెనకాల పడకుండా ఉంటే రచయితలకు మాత్రం ఆర్థిక స్వావలంబనకి మంచి రోజులండి ఇవి. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
గ్రేట్, మంచి స్వీపింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు మళ్ళీ ఒకటి.
హ్మ్. అవును. అంటే 80,000 పెట్టి ఏదో బాలినేని ఏదో మన నోరు తిరగని జాకెట్స్ ఉంటాయి.
పేర్లు
80,000, 90,000, 1,00,000 అది పెట్టే బదులు 10 గ్రాములు బంగారం కొనుక్కున్నట్టు ఉంచుకుంటే చాలు.
Correct correct sir, correct correct correct.
<chuckles> అది మామూలుగా ఉపయోగపడదు జీవితంలో.
NT Rama Rao చెప్పారంటే చిరంజీవి గారికి, ఇనుప మొక్కల మీద పెట్టకండి బ్రదర్ డబ్బులు, ల్యాండ్ మీద పెట్టండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇనుప మొక్కలు అంటే కార్లు,
ఆ కాలానికి అది మంచి స్టేట్మెంటే అండి. ఎందుకంటే కారు, ల్యాండ్ సమానమైన ధరల్లో ఉండేవి కాబట్టి. ఇప్పుడు దాన్ని మనం కొంచెం అప్‌డేట్ చేసుకొని గుడ్డ పీలికల మీద పెట్టకుండా, దారాల మీద పెట్టకుండా, హారాల మీద పెట్టాలి.
దారాల మీద పెట్టకుండా హారాల మీద పెట్టండి. బ్రహ్మాండం, సూపర్ సూపర్ సూపర్.
<laughs> అంటే బంగారం గొప్పతనం ఏంటంటే అండి, దిగువ మధ్య తరగతోడు ఒక రేణువంత బంగారం కొనుక్కోగలడు. ఎగువ మధ్య తరగతోడు ఒక గోలికాయ అంత బంగారం కొనుక్కోగలడు. బాగా ఉన్నవాడు ఒక గుమ్మడికాయ అంత కొనగలడు.
గుమ్మడిగా అంత కొనగలడు,
భూమి అలా కాదు.
ఏదైనా బంగారమే.
ఏదైనా బంగారమే. భూమి అలా కాదు కదా! ఒక గజం కొనుక్కుంటే మనం ఏం చేయగలం దాంట్లో? ఒక నీటి గొట్టం కూడా పాతలేం. బోరు కూడా వేయలేం దాంట్లో. <laughs> సో, ఇప్పుడు భూమి ధరలు అంటే కృత్రిమంగా బాగా పెరిగిపోయినాయి కాబట్టి, భూమి కొనే స్థాయి వచ్చే వరకు బంగారం మీద పెట్టండి.
కరెక్ట్. గోల్డ్ రిజర్వ్స్ బాగున్నాయి కదా.
హ్మ్.
అండ్ ఎప్పుడైనా gold reserves and land reserves both are good, both are good.
హ్మ్. అవునండి.
బాగుంది. మీరు సినిమా పరిశ్రమకి గోల్డ్ రిజర్వ్ కావాలి, ల్యాండ్ రిజర్వ్ కావాలి.
<chuckles>
రాబోయే రోజుల్లో Anantha Sriram పేరిట మీద గొప్ప సాహితీ పరంపర వెలుగొందాలి సినిమా పరిశ్రమలో. Anantha Sriram పేరు కూడా వేటూరి సుందరరామమూర్తి గారు, సీతారామ శాస్త్రి గారికి సమకాలీనంగా ఆ స్థాయిలో మీరు వెలుగొందాలని మా Hittv తరఫున, మా ప్రేక్షకుల తరఫున కోరుకుంటున్నాం Anantha Sriram గారు.
ధన్యవాదాలండి.
Thank you so much. ఇది ఈ యువ రచయిత తాలూకా ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ప్రయాసలు, తర్వాత ప్రారంభాల తర్వాత మళ్ళీ ఇప్పుడు అంతటి స్థానానికి వచ్చి సినిమా పరిశ్రమలో we should wish him longer way, longer way in the industry. Thank you watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.